2022 జగన్ గారి ప్రభుత్వంలో 13 జిల్లాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఇంకో 13 జిల్లాలు యాడ్ చేసి మొత్తం 26 జిల్లాలు చేశారు. నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపేశారు.
గూడూరుని తిరుపతిలో కలిపేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటారా?
మా గూడూరు ప్రజలకు ఏదైనా సమస్య వచ్చి ఒక చిన్న అర్జీ కలెక్టర్కి ఇద్దామన్నా గూడూరు నుంచి తిరుపతికి దాదాపు 100 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. వాకాల్లోని మారుమూల పల్లెల నుంచి తిరుపతికి వెళ్ళాలంటే దాదాపు 154 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. కోట నుంచి తిరుపతికి వెళ్ళాలంటే 160 కిలోమీటర్ల పైన ప్రయాణించాల్సి వస్తుంది. కేవలం తిరుపతికి వెళ్ళి రావడానికి మా పనులన్నీ ఆపుకొని రోజంతా కేటాయించాల్సి వస్తుంది. అదే గూడూరు నుంచి నెల్లూరుకి 30-40 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిపోవచ్చు. మేము ఎక్కడికైనా బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా మమ్మల్ని మీరు ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే మేము నెల్లూరు నుంచి వచ్చామని గర్వంగా చెప్పుకుంటాం. మేము మాట్లాడే యాస, మా మాట తీరు, మా అలవాట్లు అన్ని నెల్లూరువే. ఎలక్షన్కి ముందు నారా లోకేష్ గారు ఏం హామీ ఇచ్చారు ఒకసారి చూడండి.
తప్పనిసరిగా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత గూడూరుని మళ్ళీ నెల్లూరులో చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం.
గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది.
టీడీపీ అధికారంలోకి వచ్చాక మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు అసెంబ్లీలో గూడూరుని నెల్లూరులో కలపాలి లేదా గూడూరుని ఒక జిల్లా చేయాలని మాట్లాడారు. ఇంకా గూడూరు నియోజకవర్గ ప్రజలు గూడూరు నెల్లూరులో కలిసిపోతుందని బలంగా నమ్మారు. సడన్ గా 2025 సెప్టెంబర్ 25 గవర్నమెంట్ మదనపల్లె, మార్కాపురం, పోలవరం ప్రాంతాలని కొత్త జిల్లాలుగా ప్రకటించింది. ట్విస్ట్ ఏంటంటే గూడూరు తిరుపతి జిల్లాలోనే ఉంది, నెల్లూరు జిల్లాలో కలపలేదు. పైగా నెల్లూరులోని సైదాపురం, రాపూర్, వెంకటగిరి, పెంచలకోన, కలువాయి, సూళ్లూరుపేట, నాయుడుపేట ప్రాంతాలని తిరుపతిలో కలిపేశారు. ఒకేసారి నెల్లూరుని కూడా తిరుపతిలో కలిపేసి ఉంటే బాగుంది. ఈ ఇన్సిడెంట్ తర్వాత మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు ఏం మాట్లాడారో చూడండి.
నేనైతే మా గూడూరు ప్రజల వైపే, అటు ఇటు అయితే కాదు. ఆ ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం. నెరవేర్చే బాధ్యత మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా.
నేనైతే నమ్ముతున్నా మన ఎమ్మెల్యే గారు ప్రజల వైపు ఖచ్చితంగా నిలబడతారని. జగన్ ప్రభుత్వంలో మనకు అన్యాయం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరే మా ప్రజల తరపున పోరాడాలి. మేల్కోండి ప్రజలారా.
మన నెల్లూరుని కాపాడుకోవడం కోసం పోరాడండి.
ఇప్పుడు మాకెందుకులే అని మీరు గమ్ముకుంటే రేపు ఒక రోజు ఒకప్పుడు నెల్లూరు ఉండేదంట అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఫైనల్ గా మా గూడూరు ప్రజల తరపున మా డిమాండ్ ఒకటే, అయితే గూడూరు నెల్లూరులో కలపండి లేదా గూడూరుని జిల్లా చేయండి.